Paduta Teeyaga చల్లగా.
Rohit ఎంపిక చేసుకున్న పాట Vaturi వారి సాహిత్యం, Mahadevan గారి సంగీతం, సుశీలమ్మతో బాలుడు పాడిన పాట Adavi Ramudu సినిమా నుంచి కోకిలమ్మ పెళ్ళికి కోనంతా పందిరి. మంచి పాట.
కుహు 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 కోకిలమ్మ పెళ్ళికి కోనంతా పందిరి, చిగురాకులు తోరణాలు చిరుగాలి సన్నాయి. డుడ్డుం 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 వసంతుడే పెళ్లి కొడుకు వనమంతా సందడి, పూలన్నీ తలంబ్రాలు పున్నమి తొలిరేయి. తుళ్ళి తుళ్ళి నిన్న మొన్న తూనీగల్లే ఎగిరిన పిల్లదానికొచ్చింది కళ పెళ్లి కళ. తలపులన్నీ వలపులైన చూపులు విరితూపులైన పెళ్లి కొడుకు నవ్వితే తళ తళ తళ. పూలగాలితో రేగిన పుప్పొడి పారాణిగా, చిలక పాట నెమలి ఆట కలిసి మేజువాణిగా. పూలగాలితో రేగిన పుప్పొడి పారాణిగా, చిలక పాట నెమలి ఆట కలిసి మేజువాణిగా. అందమైన పెళ్లికి అందరూ పేరంటాలే, అడవిలోని వాగులన్నీ ఆనందపు కెరటాలే. కుహు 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 కోకిలమ్మ పెళ్లికి కోనంతా పందిరి, చిగురాకులు తోరణాలు చిరుగాలి సన్నాయి. డుడ్డుం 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 వసంతుడే పెళ్లి కొడుకు వనమంతా సందడి, పూలన్నీ తలంబ్రాలు పున్నమి తొలిరేయి. కుహు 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 డుడ్డుం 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 కుహు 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 డుడ్డుం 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 డుడ్డుం.
Rohit బాగా పాడావు.
సార్
అంత పర్ఫెక్ట్గా ఎలా పాడావా అసలు నా తెలియక అడుగుతాను. ఎక్కడ ఒక్క సంగతి వదిలిపెట్టలేదు, ఒరిజినల్లో ఉన్నది ఒక్క అపశృతి లేదు, ఉచ్చారణ దోషం లేదు, ఒక కుహు ఎక్కువగా ఇచ్చావు కూడా. ఇంకా ఒక్కటిచ్చుకున్నావు. It was so perfect. ఏ సంగతి కూడా వదిలిపెట్టలేదు. అది చాలా పర్ఫెక్ట్గా పాడావు. నేను ఇంక నీకేం చెప్పాల్సిన అవసరం లేదు. I don't want to say anything. It was a perfect singing, perfect singing.
Thank you.
ఈ వారం ఉత్తమ ప్రతిభా ప్రదర్శన ప్రదర్శించినటువంటి వ్యక్తి చిరంజీవి Rohit. ఇది మూడోసారి తను సంపాదించుకుంటున్నది.
కోకిలమ్మ పెళ్ళికి కోనంతా పందిరి, చిగురాకులు తోరణాలు చిరుగాలి సన్నాయి.
paduta teeyaga చల్లగా.